దయచేసి మా my Telugu డాన్సర్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. వంకాయ కూర టమాటా కలిపి రెండు కాంబినేషన్లో ఎలా టేస్టీ టేస్టీగా వండుకోవచ్చో ఇలా చెప్పబోతున్నాను. వీడియో స్క్రిప్ట్ చేయకుండా దయచేసి మొత్తం చూడండి. వంకాయ టమాటా CURRY ఎలా చేసుకోవచ్చో చూపెట్టబోతున్నాను. ఇదిగోండి పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఆనియన్స్, వంకాయలు చిన్న చిన్నగా సన్నగా కోసేసుకున్నాను. ఇప్పుడు ఆల్రెడీ పొయ్యి మీద అయితే కడాయి అవుతుంది. పొయ్యి మీద అయితే కడాయి పెట్టాను. ఇదిగోండి కడాయి కాగింది, పచ్చిమిరపకాయలు అవుతున్నాయి. మనం కొంచెం పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డలు ఎక్కువ కోసుకుంటే టేస్ట్గా ఉంటుంది. పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డలు చాలా కొంచెం ఎక్కువ కోసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. అంటే మనకి కూర టేస్ట్గా రావాలంటే కొంచెం ఆనియన్స్ను ప్లస్ పచ్చిమిర్చి ఎక్కువ కోసుకోవాలి. కొంచెం వేగిన తర్వాత మనం పసుపు వేసుకోవాలి. కొంచెం వేగిన తర్వాత మళ్ళీ పసుపు వేసుకోవాలి. కొంచెం అల్లం పేస్ట్ వేసుకోవాలి. కొంచెం అల్లం పేస్ట్ వేసుకోవాలి. బాగా మగ్గనిచ్చిన తర్వాత అల్లం పేస్ట్ వేసుకోవాలి. తర్వాత మనం వంకాయలు వేయాలి. చూస్తూ ఉండండి. వీడియో మాత్రం దయచేసి ఎక్కడా స్క్రిప్ట్ చేయకండి. లైక్ అయితే ఇవ్వండి, కామెంట్ అయితే ఏదైనా ఉంటే పెట్టండి ప్లీజ్. చూడండి ఇలా మగ్గనివ్వాలి. ఇప్పుడైతే కొంచెం అల్లం పేస్ట్ వేసుకోవాలి, మనకు టేస్ట్గా ఉండాలంటే. ఇదిగోండి అల్లం పేస్ట్ వేసుకోవాలి. ఇలా కలిపేసేసుకొని ఇప్పుడు మనము ఇలా కలిపేసేసుకొని ఇప్పుడు మనం వంకాయలు వేసుకోవాలి. ఇలా వేసేసుకొని సిమ్ములో పెట్టుకొని బాగా మగ్గనివ్వాలి. మగ్గనిచ్చిన తర్వాత అప్పుడు మనం టమాటాలు వేయాలి. ఇలా వంకాయలు వేసుకొని సిమ్ములో పెట్టాలి. చూస్తూ ఉండండి, ఎక్కడ స్క్రిప్ట్ చేయకుండా వీడియో మాత్రం దయచేసి. మధ్యలో వచ్చి ఇలా అయితే కలుపుకున్నానండి నేను 2-3 మధ్య మధ్యలో వచ్చి 2-3 టైమ్స్ వచ్చి కలుపుకున్నానండి. చూడండి ఇట్లా వంకాయలు ఎంత చక్కగా ఫ్రై అయ్యాయో చూడండి. మనం ఫ్రై కూడా చేసుకోవచ్చండి ఈ రకంగా. కాకపోతే టమాటాలు వేసుకుంటే కొంచెం CURRY బాగుంటుందని టేస్ట్గా వేసుకుంటున్నాను. ఇదిగోండి టమాటాలు అయితే వేస్తున్నాను. ఇదిగోండి కొంచెమే వేస్తున్నాను టమాటాలు, ఎందుకంటే ఫ్రై టైప్లో ఉండాలని, ఫ్రై టైప్లో ఉంటే బాగుంటుందని టమాటాలు అయితే కొంచెమే వేస్తున్నాను. సో మనమైతే సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఎంత సరిపడుందో అంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత వచ్చేసేసి మనము ఇదిగోండి కారం వేసుకోవాలి. స్పూన్లు ఎన్ని, నేనైతే 2.5 స్పూన్లు వేస్తాను. మీ ఇష్టం, మీరు ఎంత కారం తింటే అంత కారం వేసుకోవాలి. ఇప్పుడు వేసుకున్నాం కదండి, చక్కగా ఇప్పుడు మనము కలుపుకోవాలి. అంటే ఇది ఫ్రై టైప్లో వండుకోవచ్చు అండి వంకాయ కూర. మనం గ్రేవ్ టైప్లో వండుకోవచ్చు, ఫ్రై టైప్లో కూడా వండుకోవచ్చు. ఓన్లీ వంకాయలే ఫ్రై చేసుకోవడం కాకుండా ఈ రకంగా కూడా చేసుకోవచ్చు. చూడండి ఇలా కలుపుకొని కొంచెం ఒక చుక్క అండి, ఒక చుక్క అంటే ఒక చుక్క, కొంచెం లైట్గా ఒక చుక్క వాటర్ పోసుకోవాలి ఒక్కటే. ఎందుకంటే మనకి టమాటాలు ఉడకాలి కదా, అందువల్ల మనం లైట్గా కొంచెం వాటర్ పోసుకోవాలి. సిమ్ములో పెట్టేసి ఇప్పుడు మళ్ళీ సిమ్ములో మొత్తం చక్కగా ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు సిమ్ములో పెట్టుకొని మూత పెట్టేసుకోవాలి. ఇలా మూత పెట్టేసుకోవాలి. ఇక చూడండి, నేనైతే మధ్య మధ్యలో వచ్చి కలుపుకున్నాను ఒక 2-3 టైమ్స్ వచ్చి. తర్వాత మధ్య మధ్యలో ఒకసారి 2-3 టైమ్స్ వచ్చి అయితే నేను కలుపుకున్నాను. ఇదిగో చూడండి, ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి, కొంచెం బాగుంటుంది టేస్ట్గా. కొంచెం కొత్తిమీర కూడా వేస్తే చాలా వెరైటీగా ఉంటుంది, చాలా చాలా చక్కగా ఉంటుంది కొత్తిమీర కూడా వేసుకుంటే. ఇట్లా మధ్య మధ్యలో వచ్చేస్తే కలుపుతాను. ఇంకొంచెం ఉడకాలండి, టమాటాలు ఉన్నాయి ఇట్లా. ఎందుకంటే వంకాయలన్నీ చక్కగా ఉడకాలంటే మనం మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. వచ్చి కొంచెం వాటర్ పోయాలి, కొంచెం అంటే కొంచెం చూడండి, ఇంకా టమాటాలు ఉన్నాయి, వాటర్ లేకపోవడం వల్ల ఉడకట్లే. కొంచెం అయితే లైట్గా వాటర్ పోసుకోవాలండి మళ్ళీ. ఇదిగోండి, ఇలా వేసేసుకొని ఇలా కలుపుకోవాలండి. అన్నీ కొంచెం వాటర్ పోసాను కదా, ఇలా చక్కగా కలుపుకోవాలి. చూడండి చాలా బాగుంటుందండి. ఇలా చక్కగా కలుపుకోవాలండి, కొంచెం వాటర్ వేసేసుకొని. చూడండి ఇలా చక్కగా ఫ్రై టైప్లో మనం వండేసుకోవచ్చు అండి. వంకాయ కూర, వంకాయ టమాటా అంటే లైట్గా టమాటాలు వేసుకొని ఇలా ఫ్రై టైప్లో చేసుకోవచ్చు అండి. చూడండి, నూనె కూడా నేను లిమిట్లో వేసాను, ఫ్రై అనుకొని చెప్పి ఎక్కువ నూనె వేయలేదు, తక్కువ నూనె వేసాను. చూడండి ఇలా చక్కగా వండుకోవచ్చు అండి. ఇలా ట్రై చేయండి ఒకసారి. ట్రై చేసి దయచేసి మాత్రం మా వంటల వీడియోలు అన్నీ చూడండి. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like the watch my Telugu dancer.